Welcome to View Point. బీపీని కంట్రోల్ చేసుకోవడానికి చాలామంది మెడిసిన్ వాడుతూ ఉంటారు. కానీ ఇవి ఆరోగ్యానికి అంత మంచివి కావు. మెడిసిన్ వాడకుండానే బీపీని ఎలా కంట్రోల్ చేసుకోవాలో తెలుసుకుందాం. అన్హెల్దీ లైఫ్ స్టైల్, సరిలేని డైట్ కారణంగా చాలామంది హై బీపీతో బాధపడుతున్నారు. అయితే ఈ సమస్య ఒక్కటి వస్తే మిగతా అనారోగ్య సమస్యలన్నీ వస్తాయి. అందులో ప్రమాదకరమైన పక్షవాతం, గుండె సమస్యలు, స్ట్రోక్ వంటివి కూడా ఉన్నాయి. అందుకే ఈ సమస్యని తగ్గించుకోవాలి. అందుకోసం ఏమేం చేయొచ్చో తెలుసుకుందాం. హెల్దీ డైట్ బీపీని కంట్రోల్ చేయడమే కాదు, చాలా సమస్యల్ని దూరం చేస్తుంది. బ్యాలెన్స్డ్ డైట్ ఫాలో అవ్వాలి. మీ డైట్లో పండ్లు, కూరగాయలు, హోల్ గ్రెయిన్స్ ఉండేలా చూసుకోవాలి. అదేవిధంగా లో ఫ్యాట్ డైరీ ప్రొడక్ట్స్ తీసుకోవడం, సాచురేటెడ్ ఫ్యాట్, ఫ్యాట్ ఫుడ్స్ని తగ్గించుకోవాలి. దీనివల్ల బాడీలో కొలెస్ట్రాల్ తగ్గుతుంది, బరువు కూడా తగ్గుతారు. ఉప్పు తగ్గించడం. మనం తీసుకునే ఉప్పు శాతాన్ని కూడా తగ్గించాలి. ఎక్కువగా తీసుకోవడం వల్ల లేనిపోని అనారోగ్య సమస్యలు వస్తాయి. అలా కాకుండా ఉండాలంటే ఉప్పుని తగ్గించాలి. అయితే కొన్ని ఫ్రాస్టెడ్ ఫుడ్స్ తీసుకోవడం వల్ల కూడా ఉప్పు ఎక్కువగా తీసుకున్న వారవుతాం. వీటిని తగ్గించాలి. బయట ఎక్కువగా తినకూడదు. సాధ్యమైనంత వరకు ఇంట్లో వండుకొని తినడం మంచిది. వర్కౌట్స్. రెగ్యులర్గా వర్కౌట్స్ చేయాలి. వారానికి కనీసం నూట యాభై నిమిషాల పాటు ఇంటెన్సిటీ వర్కౌట్ చేయాలి. రెగ్యులర్గా వర్కౌట్ చేస్తే సిస్టోలిక్ బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది. కాబట్టి ఏదైనా ఒక వర్కౌట్ చేయండి. ఒత్తిడిని తగ్గించుకోండి. ఒత్తిడి కారణంగానే చాలా సమస్యలు వస్తాయి. అందుకే ఒత్తిడిని తగ్గించుకోవాలి. దీనికోసం మీరు ప్రాణాయామం, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయొచ్చు. బరువు తగ్గడం. బరువు తగ్గడం వల్ల కూడా బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది. బరువు తగ్గితే ఆటోమేటిక్గా చాలా సమస్యలు దూరం అవుతాయి. దీంతో మెడిసిన్ తీసుకునే అవకాశమే ఉండదు. కాబట్టి బరువు తగ్గేలా చూసుకోండి. ఆల్కహాల్. ఆల్కహాల్ కారణంగా కూడా చాలా సమస్యలు వస్తాయి. అందులో బీపీ ఒకటి. ఆల్కహాల్ ఎప్పుడైనా అకేషనల్లీ అయితే పర్లేదు, కానీ రెగ్యులర్గా అదే పనిగా తాగితే బీపీ, ఇతర సమస్యలు కూడా పెరుగుతాయి. మంచి నిద్ర. రోజు సరిపడా నిద్ర ఉండేలా చూసుకోండి. కనీసం ఏడు నుంచి తొమ్మిది గంటల పాటు నిద్ర ఉండాలి. దీనివల్ల చాలా వరకు బీపీ వంటి సమస్యల్ని తగ్గించొచ్చని వైద్యులు చెబుతున్నారు.